APSRTC ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పిన ప్రభుత్వం. చేతిలో మొబైల్ ఉంటే చాలు, ఎక్కడికైనా ప్రయాణాలు సాగించవచ్చు. ఇది నిజం. వాట్సాప్లో హాయ్ అని 9552300009కు సెండ్ చేస్తే చాలు, నిమిషాల్లో స్క్రీన్ మీద ఆర్టీసీ సేవలు డిస్ప్లే కావడం జరుగును. మీకు కావాల్సిన సేవలను ఎంచుకొని అక్కడే నగదు చెల్లిస్తే చాలు, మీరు ప్రయాణం చేయాల్సిన గమ్యంకు సురక్షితంగా చేర్చే బాధ్యత మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ తీసుకుంటున్నది. ఆలస్యం ఎందుకు? మనమిత్ర గవర్నెన్స్ ద్వారా ఏపీఎస్ఆర్టీసీ సేవలను ఎలా వినియోగించుకోవాలి, సీట్ బుకింగ్, నగదు లావాదేవీలు వంటి విషయాలపై పలమనేరు డిపో మేనేజర్ అల్తాఫ్ లోకల్ 18 ద్వారా చక్కగా వివరించారు.
నమస్కారం, నా పేరు అల్తాఫ్, డిపో మేనేజర్, పలమనేరు. ఇప్పుడు మనకి ముందు టికెట్స్ బుక్ చేసుకోవాలంటే మనము మన బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్లో ఉన్న కౌంటర్ ద్వారా మనకి కావాల్సిన టికెట్లను రిజర్వేషన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మన కొత్తగా మన గవర్నమెంట్ వారు మన ఫోన్ ద్వారానే టికెట్స్ బుక్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనమిత్ర అనే యాప్ ద్వారా మనకి ఇప్పుడు టికెట్స్ మనము ఇంట్లోనే ఉండి మన మొబైల్ ద్వారానే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇందులో ముఖ్య మీరు చేయవలసింది ఏమంటే మీ ఫోన్ నందు 9552300009 ఈ నెంబర్ సేవ్ చేసుకొని ఈ నెంబర్ ద్వారా హాయ్ అని మెసేజ్ పంపించిన దానిలో సర్వీసెస్ అన్ని వస్తాయి. ఈ సర్వీసెస్లో ఏపీఎస్ఆర్టీసీని సెలెక్ట్ చేసుకొని అందులో రిజర్వేషన్ ఎక్కడి నుంచి ఎక్కడికి చేసుకోవాలో మీరు మెన్షన్ చేసుకొని, సపోజ్ పలమనేరు నుంచి బెంగళూరుకి రిజర్వేషన్ చేసుకోవాలంటే పలమనేరు నుంచి బెంగళూరు సెలెక్ట్ చేసుకుంటే ఆ పలమనేరు నుంచి బెంగళూరు ఉన్న సర్వీస్ అన్ని వస్తాయి. వీటిల్లో మీకు కావాల్సిన సర్వీస్ని సెలెక్ట్ చేసుకొని మీకు టికెట్ మీరు బుక్ చేసుకుంటే త్రూ యూపీఐ యాప్ ద్వారా మీరు ఇమీడియట్ గా ఇంట్లోనే ఉండి టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. ఇది కొత్తగా పెట్టిన కాన్సెప్ట్ కాబట్టి ప్రతి ఒక్కరు దీనిని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Sir, payment అనేది ముందుగానే చేయాలా?
అదే యూపీఐ.
ఒకవేళ పేమెంట్ చేసిన తర్వాత ఒకవేళ వాళ్ళకి
మెసేజ్ వస్తుంది ఇమీడియట్ గా.
ఒకవేళ క్యాన్సిల్ అయిందంటే సార్, సీట్ ఏదైనా అలా క్యాన్సిల్ అయిందంటే?
క్యాన్సల్ కూడా చేసుకోవచ్చు మనం.
చేసుకోవచ్చు. అది మళ్ళీ మనకు రీఫండ్?
రిఫండ్ అది ఆటోమేటిక్ గా మన అకౌంట్కి వచ్చేస్తుంది.
ఎన్ని రోజుల్లో వస్తుంది సార్?
24 hours.
24 అవర్స్లో వచ్చేస్తుంది.